హాయ్ అండి, welcome to Seetha talks. ఇక్కడ కనిపిస్తున్న గణేషుని మండపం మా ఊరిలో మా వీధి దగ్గర, మా ఇంటి దగ్గర పెట్టారండి. వినాయక చవితి మూడో రోజు సందర్భంగా లేడీస్ అందరికీ కూడా ముగ్గుల పోటీలు పెట్టారు. ఈ ముగ్గుల పోటీలో ఎవరు గెలిచారో చూద్దాము. యాక్చువల్గా 3 రోజుల నుంచి ఒకటే వర్షాలు కదా, అసలు పెడతారో లేదో, అసలు పార్టిసిపేట్ చేస్తామో లేదో అని అందరూ లేడీస్ కూడా టెన్షన్లో ఉన్నారు. కానీ సాయంత్రం ఈవినింగ్ కల్లా వర్షం తగ్గిపోయింది. జనమందరూ ఇంకా మైక్లో అనౌన్స్ చేసేసరికి జనమందరూ మండపం దగ్గరికి వచ్చేసారు. చూడండి అసలు ఎట్లా ఉన్నారో. ఇంకా లేడీస్ కూడా ముగ్గు తెచ్చేసుకొని రెడీగా ఉన్నారు. 2 బజార్లకు ఇచ్చారు. 4 4 5 5 బాక్సెస్ వేశారు. ఇది ఒక బజార్న, పక్కన ఇంకో బజార్ ఉంది. ఇంకో బజార్ను కూడా వేసేసుకొని అన్నీ లైన్ గీసేసుకొని రంగులు ముగ్గులు పెట్టుకొని రెడీగా ఉన్నారండి. కాగా యాక్చువల్గా వర్షం పడి అంతా బురద బురదగా అసలు బాగాలేదు. కానీ పండగ కదా, సెలబ్రేట్ చేసుకోవాలి కదా, ఎట్లా ఒకట్లా వేసేసారు మా వాళ్ళు. అందరూ కూడా చాలా బాగా వేశారు చూడండి.
ఎవరు గెలుస్తారా ఏంటి అని అందరూ జెంట్స్ కూడా లేడీస్ అందరూ ముగ్గులేస్తుంటే భలే ఇంట్రెస్టింగ్గా వచ్చి చూశారు. అసలు ఈ రోజైతే సాయంత్రం పూట మాకైతే భలే కోలాహలంగా అనిపించింది ఇంటి ముందు. మా ఇంటి ముందు అందరూ కూడా చాలామంది జనం అందరూ ఇక్కడే ఉన్నారు. ఎవరు ఎలా వేస్తున్నారా ఏంటా అని చూడటానికి వచ్చారనమాట.
ఫైనల్గా అందరూ కూడా వాళ్ళ డిజైన్స్కి అన్ని మెరుగులు దిద్దేశారు. సో వీటికి ఇప్పుడు ప్రైజ్ ఇవ్వాలి, సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేయడానికి, విన్నర్స్ని సెలెక్ట్ చేయడానికి ఎవరిని పిలిచారంటే పంతులు గారిని పిలిపించారు. పంతులు గారు ఏం చేశారంటే మొత్తం తిరిగి చూశారు. తిరిగి చూసి అన్నీ పిక్స్ తీసుకున్నారు ఫోన్లో చూడడానికి, అంటే ఏది బాగుంటే దానికి ప్రైజ్ ఇద్దామని ఆయన మొత్తం తిరిగి చూశారు. తిరిగి చూశాక ఆయన ఇవి సెలెక్ట్ చేశారు. ఇక్కడ వినాయకుడు బొమ్మ ఉంది కదా, దీనికి వచ్చేసి ఫస్ట్ ప్రైజ్గా సెలెక్ట్ చేశారు.
బాగా వేశారు. అండ్ సెకండ్కి వచ్చేసి దీన్ని సెలెక్ట్ చేశారు. దీనికి యాక్చువల్గా మధ్యలో రంగులు ఉన్నాయి, నేనే సరిగా తీయలేదనుకుంటా వీడియో. దీన్ని వచ్చేసి సెకండ్ ప్రైజ్గా అనౌన్స్ చేశారు. ఇంకా అందరినీ కూడా ఎవరైతే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారో అందరినీ మండపం దగ్గరికి పిలిపించారు. పిలిపించి విన్నర్స్కి ప్రైజెస్ ఇచ్చారనమాట. యాక్చువల్గా ఫస్ట్ అండ్ సెకండ్ మాత్రమే సెలెక్ట్ చేశారు. ఫస్ట్ అండ్ సెలెక్ట్ వాళ్ళకి, సెకండ్ వాళ్ళకి ఒక శారీ అండ్ చిన్న చిన్న భరణలు ఇచ్చారనమాట, అంటే ఏమన్నా పెట్టుకోవడానికి. అలాగే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా అందరికీ కూడా సిల్వర్ కోటింగ్ ప్లేట్స్ ఇచ్చారు. పంతులు గారు ఒక మాట చెప్పారు, రన్నింగ్ రేస్లో 10 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తే 10 మెంబర్స్ గెలవరు కదా, ఫస్ట్ వచ్చేది ఒక్కడే కదా అని వాళ్ళు ఎవరిని డిసప్పాయింట్ అవ్వకుండా ఎంకరేజ్ చేశారనమాట. సో అందరూ చాలా హ్యాపీగా తీసుకొని బాగా ఎంజాయ్ చేశారు. అది అయిపోయినాక ప్రసాదాలు పెట్టారు. తర్వాత నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి చూస్తే మా బుడ్డది ఒక్కటే కూర్చొని మా ఇంట్లో ఉన్న ముగ్గు అండ్ రంగులు మొత్తం ఇలా వేసేసిందనమాట మా ఇంటి ముందు. నేను చూసి దీన్ని కూడా వీడియో తీసాను. ఒకసారి బాయ్ చెప్పమని అంటే మీ అందరికీ బాయ్ చెప్తుంది. బయట చూసి ఇవన్నీ ఇక్కడ వేసిందన్నమాట. ఓకేనా friends, bye, have a nice day.